నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ఏ ఆత్మతత్వాన్ని మనం పొందాలనుకుంటున్నామో ఆ ఆత్మతత్వం అనేటువంటిది ఎవరి ద్వారా మనం వినాలి, అసలు ముందే ఆత్మతత్వం అనేది ఉందా, లేదు గురువుల యొక్క ప్రబోధ వలన మనం తెలుసుకుంటున్నామా అనేటువంటి మొదలుగా గల అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేద్దాం. స్వాభావికంగా మనకెప్పుడూ ఉన్నాను అనేటువంటి ఎరుక ప్రతి ఒక్కరికి ప్రతిధ్వనిస్తూ ఉంది. అయితే దాన్ని మనం శరీరంతో కలిపేసుకున్నాం. మొట్టమొదటనే అధ్యాస జరిగింది అంటారు శంకరాచార్యులు వారు అధ్యాస భాష్యములు. ఏ విషయమైనా నేను వచ్చాను, నేను వెళ్ళాను, నేను పోతున్నాను, నేను తింటున్నాను, నడుస్తున్నాను, నిద్రిస్తున్నాను అనేటువంటి అనుభవం మన అందరికీ ఉంది. ఈ నేను అనేటువంటిది ఇండివిజువల్గా ప్రత్యేకంగా కనిపించదు, ఏదో ఒక దాన్ని అంటు పెట్టుకొనే బయటకు వస్తుంది. ఇక ఆ నేనుగా మిగలడమే ఇందులో ఉన్న ఆంతర్యము. అయితే గురువులు బోధించే బోధ పరోక్షమే, ముందే ఉండబడినటువంటి మన స్వరూపమే స్వస్వరూపం. ఎప్పుడూ ప్రతి ఒక్కరికి కూడా స్వాభావికమై స్వవేద్యమై ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉన్నది. 140 కోట్లు భారతీయులలో ప్రతి ఒక్కరికి ఈ నేను లేని వారు లేరు, నాది లేని వారు ఉన్నారు కానీ నేను లేని వారు లేరు. నేను అనేటప్పటికీ తడువుకోకుండా ప్రతి ఒక్కరూ నేనేనని చెప్పి హృదయాన్ని తాకి చెప్తున్నారు. అలాగే ఈ నేననేటువంటిది కలిసిపోయి ఉన్నది, నేను మేనులు రెండూ కలిసి ఉన్నవి. అందుకని ప్రతి ఒక్కరి దృష్టి కూడా దేహముతో మమేకమై ఉన్నది. <clears throat> విడగొట్టాలి ఇప్పుడు మనం చైతన్యాన్ని జడాన్ని.
చైతన్యము అనేది కేవల సత్తా స్ఫూర్తి ఉనికి మాత్రమే. సత్తు చిత్తు ఆనందమే మన స్వస్వరూపము. మన ప్రవచనాలలో అనేక పర్యాయములు ఈ అంశాలను మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. అయితే ఈ నేను మేనులు రెండూ కలిసి ఉండడం వల్ల నేననేటువంటి దాన్ని మనం నేను అనేటప్పటికి శరీరాన్నే మనం దృష్టిలో ఉంచుకొని కరచరణ అవయవములను మాత్రమే మనం నేను అనుకుంటున్నాం. కానీ ఈ నేననేటువంటిది కనపడేటువంటి ఈ శరీరానికి ఆధారమైనది. దేహం కనపడుతుంది, దేహియగు ఆత్మ కనిపించదు. చైతన్యం ఎప్పుడూ కనిపించదు, దృశ్యమే మనకు కనపడుతుంది. దృక్కు ఎప్పుడూ సర్వాన్ని గ్రహిస్తూ ఉంటుంది, దృశ్యమే తెలియబడుతూ ఉంటుంది. కాబట్టి నేను అనేటువంటిది ఇది కేవలము సర్వవ్యాపకమై సమస్త చరాచర భూతాల్లో ఉండబడినటువంటి మార్పు చెందనటువంటి సత్తుచిత్తు ఆనంద స్వరూపమైనటువంటి ప్రజ్ఞానగణయేవ ఆ పరబ్రహ్మమే ప్రతి మనిషిలో కూడా, ప్రతి జంతువులో కూడా, ప్రతి క్రిమికీటకాదుల్లో కూడా ప్రతిధ్వనిస్తూ ఉన్నది. ఇది గురుబోధ కంటే ముందే ఉన్నది. అందుకనే అందరికీ స్వాభావికముగా ఉన్నాను అనేటువంటి ఎక్స్పీరియన్స్, అనుభవం అనేటువంటిది ఎప్పుడూ ఉన్నది. అయితే అదే అంశాన్ని <clears throat> గురువుల ద్వారా మరి శిష్యులు మహావాక్య విచారణ, సద్గురువులు మహావాక్య విచారణ చేసేటప్పుడు వారికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంతఃకరణము శుద్ధమవుతుంది. అంతఃకరణం శుద్ధమైన వెంటనే ఆత్మజ్ఞానం అనుభవానికి వస్తుంది. ఈ నేననేటువంటిది ముందే ఉండబడినప్పటికీ కూడా గురువుల ద్వారా, శాస్త్రముల ద్వారా పరోక్షంగా మనం శ్రవణం చేసినప్పుడు అపరోక్షానుభూతి కలుగుతుంది. ముందే ఉండబడినటువంటి అంశము ఆత్మతత్వాన్ని జీవుడుగా పరోక్షముగా అనుకుంటున్నాం, అపరోక్షములో బ్రహ్మముగా తాను మిగిలిపోతాడు. కాబట్టి ఎంతమంది గురువులు బోధించినప్పటికీ కూడా, ఎన్ని శాస్త్రములు చదివినప్పటికీ కూడా, ఎన్ని పురాణములు విన్నప్పటికీ కూడా, ఎన్ని ప్రదేశములలో తిరిగినప్పటికీ కూడా మన ఉనికి మారదే. ఉనికి మీద మారుతున్న నామరూపాలు మాత్రమే మారుతాయి, దృక్కు మారదు, దృశ్యమే మారుతుంది. అలాగే చైతన్యం మారదు, జడమే మారుతుంది. కాబట్టి మనము <clears throat> విచారణాత్మకంగా విచారణ చేసి సూక్ష్మబుద్ధితో ఈ నేను అనేటువంటిది సర్వవ్యాపకము, సర్వగతము, ఇది దేహం కాదు, ఈ నేనుతోనే ముడిపడి ఉన్నది. సమస్తమైన వేదాంతమంతా కూడా ఈ నేనుతోనే ముడిపడి ఉన్నది. సమస్త వ్యవహారము కూడా ఈ నేనుతోనే ముడిపడి ఉన్నది. ఈ నేను అనేటువంటిది మనము బాగా విచారణ చేసినప్పుడు దేహం కాదని తెలుస్తుంది. దేహియగు ఆత్మయే స్ఫురణ రూపంలో వ్యక్తమవుతూ ఉన్నది.
ఈ మనోబుద్ధులు పరిశుభ్రము కాకపోవడం వలన, కలుషితంగా ఉండడం వలన స్వచ్ఛమై నిర్మలమైనటువంటి ఆత్మతత్వాన్ని పొందలేకపోతున్నాము. ఆత్మ ఎట్లా స్వచ్ఛమై నిర్మలమై ఉన్నదో తద్విధముగానే మనసు కూడా స్వచ్ఛమై నిర్మలమై ఉండవలెను. ఆత్మదర్శనాన్ని పొందవలెనంటే మనసుతోనే ఆత్మదర్శనాన్ని పొందవలెను, మనసుతోనే ఏ అనుభవాన్నైనా అనుభవించవలెను. కాబట్టి ఆత్మకు ఎప్పుడూ స్వయం ప్రకాశమే. ఆత్మ స్వయం ప్రకాశము, స్వతసిద్ధము, స్వతః ప్రమాణం. మన ప్రవచనాలలో చెప్పిన విషయాన్నే పలుమార్లు చెప్తున్నాం దృఢం అయ్యేదానికి, దృఢం అవడం కొరకు. కాబట్టి సున్నము పసుపు కలిస్తే ఏ విధముగా పారాణి వేర్పడుతుందో, సున్నము జాతి వేరు, పసుపు జాతి వేరు, మధ్యలో ఎర్రటి పారాణి ఎట్లా తయారైందో అలాగే చైతన్యం వేరు, జడం వేరు. ఈ రెండు కలవడం వల్ల నేననేటువంటి ఒక వృత్తి ఏర్పడినది. వాస్తవంగా ఈ వృత్తి విశేషమే, ఆత్మ సామాన్యము. కాబట్టి ఈ వృత్తులు, అనేకమైన వృత్తులు పుడుతూ ఉంటాయి. ఆ వృత్తులన్నిటినీ తోసివేయగా ఏకవృత్తిగా మిగలడమే బ్రహ్మాకార వృత్తి. ఆ బ్రహ్మాకార వృత్తినే మహనీయులు, మహాత్ములు, జ్ఞానులకెప్పుడు ఆత్మానుభవం ఉంటుంది. వారు ఏమి చేస్తున్నప్పటికీ కూడా బ్రహ్మాకార వృత్తి మారదు, అది స్థిరంగా ఉంటుంది. అట్లా ఉండడం వల్లనే బ్రహ్మానుభవాన్ని పొందగలుగుతున్నారు, శిష్యులకు సద్బోధ చేయగలుగుతున్నారు. కాబట్టి నేను మేనులు రెండూ కలిసున్నట్టుగా మనకు భావిస్తున్నవి. ఎప్పుడు కూడా వెలుగు చీకటులు రెండు ఎప్పుడు కలిసి ఉండవుగా. కాబట్టి జ్ఞానం కలిగిన తర్వాత జ్ఞానానికి గోచరించేదే దేహం. ఏమి వినాలన్నా, ఏమి చూడాలన్నా, ఏమి మాట్లాడాలన్నా లోపల నిరాకారమైనటువంటి చైతన్యం ఒకటి ఉండాలి. మనసు పనిచేయాలంటే చైతన్యం ఉండాలి. చైతన్యమును వీడి మనసు వేరుగా లేదు. అయితే నామరూపాలుగా ఉంది కాబట్టి, విషయవాసనలతో ఉన్నది కాబట్టి మనసు కలుషితముగా ఉన్నది. <clears throat> శుద్ధమైన నిర్గుణమైన ఆత్మయందు మనసు నిలవడం లేదు. అంతర్ముఖం చెందాలి. అంతర్ముఖం చెందాలంటే సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారాన్ని సేవించాలి. <clears throat> మంచి సద్గురువుల ద్వారా ఆత్మతత్వాన్ని శ్రవణ మననాదులు చేసుకోవాలి. కొత్తగా ఆత్మను పొందడం కాదు, ఉన్న ఆత్మనే <clears throat> జీవుడు అనుకుంటున్నాం, ఉన్న పరమాత్మనే ఇక్కడ వేరుగా అనుకుంటున్నాం మనము. కాబట్టి ఆత్మను కొత్తగా పొందడము కానీ కొత్తగా ప్రాప్తింప చేసుకోవడం కానీ లేదు.
అయితే మర్చిపోయిన తన అనంతత్వాన్ని, పూర్ణత్వాన్ని గుర్తు చేసుకొని ఇప్పుడే ఇక్కడే సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మముగా తాను మిగిలిపోవడమే సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము, సమస్తము యొక్క వేద వాంగ్మయమంతా కూడా నీవు పరమాత్మ స్వరూపుడివే, ఉన్నది పరమాత్మయే గాని రెండో పదార్థము లేదని చెప్పడం కొరకే ఈ వేదాలు ఉపనిషత్తులన్నీ వచ్చాయి. బ్రహ్మాన్ని పుట్టించడం కొరకు కాదు. బ్రహ్మము స్వభావ సిద్ధము, ఎప్పుడూ సర్వే సర్వత్రా ఉన్నటువంటి తత్వము <clears throat> ఆత్మతత్వం. ఈ ఆత్మతత్వాన్ని యథార్థముగా గ్రహించలేని సామాన్యులు ఆత్మనే ప్రపంచముగా చూస్తున్నారు, పరమాత్మనే ప్రపంచముగా చూస్తున్నాము. ఎట్లయితే చీకటిలో త్రాటిని పాముగా సర్పముగా చూశామో అలాగే దృక్కునే దృశ్యముగా చూస్తున్నాం. దృగ్దృశ్యాలు రెండూ ఏకమే అంటారు తత్వవేత్తలు. కాబట్టి దృశ్యములో దృక్కు లయం కాదు, ఎప్పుడైనా దృక్కులోనే దృశ్యం లయం కావాలి. అలాగే జలములోనే తరంగము లయము కావాలి, తరంగములో జలము లయం కావడం కాదు. ఒక విధంగా విచారిస్తే తరంగ దృష్టి పరిమితం, జలదృష్టి అపరిమితం. ఆభరణము పరిమితం, బంగారము అపరిమితం. అలాగే స్వరూపము అపరిమితము, స్వరూపము చే చూడబడేటువంటి నామరూపాలు పరిమితం. సర్వవ్యాపకమై అంతర్యామి స్వరూపమై ప్రతి వ్యక్తిలోనూ దృక్కు రూపములో ప్రకాశిస్తున్నటువంటి శుద్ధ బ్రహ్మమే. దృశ్యమును విడనాడి దృక్కుతో మమేకముగా దృక్కుతో రమిస్తూ ఉండడమే జీవిత పరమావధి. కాబట్టి చెప్పుకోవడము, గ్రంథములు చదవడము, సత్సంగము చేయడము సులభమే. దీన్ని నిత్య జీవితములో బ్రహ్మానుభవాన్ని పొందడము, బ్రాహ్మీ స్థితిలో ఉండడం అనేది ఏ లక్షలలో ఒకరు, కోట్లల్లో ఒకరు, వందల్లో ఒకరుంటారని చెప్పి గీతాచార్యులు వారు భగవద్గీతలో సెలవిచ్చారు. భగవద్గీత ప్రతి ఒక్కరికి ఆదర్శవంతమై ఉన్నది. భగవద్గీతలో లేని సారాంశము ఇంకా ఇతర గ్రంథాలలో లేదు. ఉపనిషత్తుల యొక్క సారమే భగవద్గీత. శ్రీమద్ భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని చెప్పడం జరిగినది. కాబట్టి ఈ భగవద్గీత స్మృతి గ్రంథం. స్మృతి గ్రంథం, శృతి కాదు. శృతి అంటే వేదములు. స్మృతులు ఎప్పుడు స్వతంత్రముగా బోధించవు, శృతిని అనుసరించే బోధ చేస్తాయి. కాబట్టి సకల వేదములలో ఉండే సారము, ఉపనిషత్తులలో ఉండే సారము, నిగమాగమములలో ఉండే సారము, షడ్దర్శనములలో ఉండే సారము, సకల యోగములలో ఉండే సారము ఒక్క భగవద్గీతలోనే మనకు లభ్యమవుతుంది. అందుకనే ఈ భూప్రపంచములో భగవద్గీతకు మించిన గ్రంథరాజనము లేదని చెప్పి ఎందరో మహాత్ములు చెప్పారు. స్వామి వివేకానంద కూడా భగవద్గీతను ఎంతగానో మెచ్చుకున్నారు.
కాబట్టి భగవద్గీతను మనం ఒక్క అధ్యాయమైన జీవితంలో రోజు ఆచరించగలిగినట్లయితే మన మనస్సు, బుద్ధి, చిత్తము పరిశుభ్రమవుతాయి, ఏకాగ్రత కలుగుతుంది. ఆ అధ్యయనం చేయడం వల్ల ఇంత కలుగుతుందా అంటే మనసు ఆ యొక్క భగవద్వాణిపైన లగ్నం అవుతుంది. కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి శ్లోకములు యందు మనసు లగ్నం అవుతుంది. ధ్యానములో ఏ విధముగా లగ్నమవుతుందో వివేకపూర్వకముగా మనం కానీ పారాయణం చేసినట్లయితే ఏదో మొక్కుబడిగా కాకుండా నేను తరించాలి, నేను సంస్కరింపబడాలి అనే ఉద్దేశముతో ఎవరైతే ఒక్క శ్లోకాన్నైనా పారాయణం చేయగలరో అటువంటి వారికి మనోపరిపక్వత కలుగుతుంది. కాబట్టి మనము <clears throat> ఏ గురువులు చెప్పినప్పటికీ కూడా సూక్ష్మార్థాలను మనం గుర్తించాలి. కాబట్టి మన అంశమేమి? ముందే ఉండబడినటువంటి భూత వస్తువు అన్నారు శంకరాచార్యులు వారు ఉపనిషత్తుల్లో. గురువులు ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యాన్ని బోధించినప్పుడు ఆ ప్రజ్ఞను గ్రహిస్తున్నటువంటిదే లోపల ప్రజ్ఞానం. పరోక్షముగా గురువులు ప్రబోధించేటప్పుడు అపరోక్షముగా తాను గ్రహిస్తున్నాడు కదా. ఇక్కడ ప్రజ్ఞ ఉంటేనే ప్రజ్ఞానం బ్రహ్మ అనే వాక్యాన్ని తెలుసుకుంటున్నాడు. కాబట్టి ప్రజ్ఞానం బ్రహ్మ అనేది అది పరోక్షమైనటువంటి వాక్యం అయినప్పటికీ కూడా సూటిగా గురువులు బోధించేటప్పుడు మన హృదయంలోకి వెళ్ళి అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. అలా చేయకపోతే మన మహనీయులు మహాత్ములు ఈ బోధ చెప్పు ఉండేవారే కాదు. ఏ వాక్యమైనప్పటికీ కూడా దాని వెనక ప్రభావం ఉన్నది. కాబట్టి మరి మనము ఎన్నో జన్మలుగా మన స్వరూపాన్ని స్వస్వరూపాన్ని విస్మరించాము. అదే స్వరూపము అజ్ఞాతంగా ఉన్నదని ఎక్కడో ఎతుకుతున్నాము, క్షేత్రాలలో మరి దేవాలయాలలో ఉందని వెతుకుతున్నాం. అయితే అంతటా ఉంది, కానీ మానవ మేధస్సులో అత్యంత ప్రామాణికమై ప్రకాశవంతమై ప్రకాశిస్తూ ఉంది. తెలివి రూపంలో ప్రకాశిస్తుంది, బుద్ధి రూపంలో ప్రకాశిస్తుంది, ఎరుక రూపంలో ప్రకాశిస్తూ ఉంది. కాబట్టి ఈ భూ ప్రపంచం పైన ఇంతటి తెలివి కలిగిన ప్రాణి ఏదైనా ఉందా అంటే అది ఒక మానవుడే. అందుకే మానవుడే మాధవుడు అన్నారు. కాబట్టి మానవుడు మహాత్ముడు కావాలి. మహాత్ముడు కావాలంటే మహనీయులు ఆచరించిన గుణాలను మనం అలవర్చుకోవాలి, ఆదర్శంగా మనము నడవాలి. కాబట్టి తెల్లవారుజామున 4 గంటలకే లేవాలి సాధకుడు. లేచి ఆరోగ్యం బాగున్నటువంటి వారు శీతల స్నానం చేయాలి. బ్రహ్మచారులు తర్వాత ఆత్మజ్ఞానం పొందాలనేటువంటి తీవ్రాతి తీవ్రమైన వైరాగ్యం ఉన్నటువంటి వారికి సన్నీటి స్నానము, సాత్విక ఆహారము, సద్గురువుల యొక్క ప్రబోధ ఎంతో మనకు చేయూతనిస్తాయి.
భగవద్గీత పారాయణం చేయడం వల్ల మన మనస్సు, బుద్ధి, వాక్కు అన్నీ పరిశుభ్రము చెందుతాయి. కాబట్టి మనము ధ్యానం చేసేటప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొందరపాటు లేకుండా మనసును భ్రూమధ్యమునందు స్థాపించి మనసును వేరే వైపు వెళ్ళనివ్వకుండా స్వప్రయత్నముతో కొంత మేరకు మన మనసును, ఇంద్రియాలను అదుపు చేసుకోవాలి. ఇలా అభ్యాసం చేయగా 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 దినదిన క్రమేపీ అభ్యాసము లేనటువంటి స్థితి ఏర్పడుతుంది, అమనస్క స్థితి ఏర్పడుతుంది, మనసు లేనటువంటి స్థితి ఏర్పడుతుంది. కానీ యోగము, ధ్యానము, జపము ఇవన్నీ కూడా పరోక్షమైనటువంటి సాధనలే, పరిమితమైనటువంటి సాధనలే. ఈ ధ్యానము ఏ చైతన్యం ఉండి నేను ధ్యానము చేస్తున్నానో, ఏ ఆత్మశక్తి ఉండి నేను జపం చేస్తున్నానో, ఏ లోపల పరమాత్మతత్వం ఉండి నేను ఇంకొక కార్యాన్ని చేస్తున్నానో, ఈ చేసే కార్యాలన్నీ దృశ్యములు ఆత్మకు. ఆత్మ దృక్కై ఉన్నది, ఆ దృక్కే తన స్వరూపమై ఉన్నది అని చెప్పి ఏ రోజుటికైనా సాధకుడు ఈ సత్యాన్ని గమనించాలి, అనుసరించాలి. ఏదో నేను చేస్తున్నాను సాధన అనేది కాకుండా ఒక విచారణ మొదలవ్వాలి మనకు. నేనేమిటి, జగత్తేమిటి, ఈశ్వరుడేమిటి, జీవ జగదీశ్వరులనగా ఎవరు అనేటువంటి అంశాలను సద్గ్రంథముల ద్వారా కానీ, సద్గురువుల ద్వారా కానీ, లేదా తన యొక్క యోచనా శక్తి ద్వారా కానీ విచారించి అన్నీ కూడా నాకు దృశ్యములే, వాటిని తెలుసుకుంటున్నటువంటి చైతన్యమే నేను, చైతన్యము లేక ఏ క్రియ జరగదు అనేటువంటి అనుభవాన్ని గడించాలి సాధకుడు. కాబట్టి ఈరోజు 10 నిమిషాలు కూర్చున్నాం, ఏ ఆలోచన లేనటువంటి ఆలోచన రహిత స్థితి. ఆలోచించేటప్పుడు కూడా మనం ఆత్మస్వరూపులమయ్యే ఉన్నాం. అలాగే తరంగముగా మనకు తోసే సమకాలములో కూడా అది జలమయ్యే ఉన్నది, జలముతో పూరింపబడి ఉన్నది. అలాగే ఆభరణముగా రకరకాల ఆభరణములుగా మనకు తోసేటప్పుడే కళ్ళకు వింపుగా నాణ్యముగా తోసే సమకాలములోనే బంగారము కంటే ఆ నాణ్యత వేరుగా లేదు. బహిర్వ్యాప్తి, అంతర్వ్యాప్తి, స్వరూప వ్యాప్తి అని మన ప్రవచనాలలో చెప్పుకున్నాము. నగలో భాషించేటువంటి వ్యాప్తి బహిర్వ్యాప్తి, <clears throat> బహిర్వ్యాప్తి. అంతర్వ్యాప్తి దాన్ని నలగ్గొట్టి వరుపు వేసి చూస్తే ఇది బంగారమా కాదని అంతర్వ్యాప్తి బంగారమే. స్వరూప వ్యాప్తి అసలు దీని స్వరూపం ఏమిటంటే అసలు సర్వము స్వరూపమాత్రమై ఉన్నటువంటిదే మేలిమి బంగారం. అదే విధముగా దృశ్యాన్ని చూసేటప్పుడు కూడా దృక్కులో ఏ విధమైన మార్పు జరగకుండా దృశ్యాన్ని చూస్తూ ఉంటుంది. చైతన్యములో ఏ విధమైనటువంటి మార్పు పరిచ్ఛిన్నం ఉండదు. మన మనసులో బుద్ధిలో మాత్రమే పరిచ్ఛిన్న దృష్టి ఏర్పడుతుంది. పరిచ్ఛిన్నము అంటే భేద దృష్టి. జ్ఞానం అభేద దర్శనం, సన్యాసం నిర్మలం జ్ఞానం, ధ్యానం నిర్విషయం మనః, ఆత్మస్వరూప చింతనం ధ్యానం. ఇన్ని వాక్యాలు దయతో సద్గురువులు మన ముందు ఉంచారు. ధ్యానం నిర్విషయం మనః, ఇక్కడ విషయములతో కూడుకున్నది మనసు. అదే మనసు నిర్విషయమైతే ఆత్మస్వరూపం అవుతుంది. ధ్యానం ఆత్మస్వరూప చింతనం, ఆత్మస్వరూపాన్ని భ్రమర కీటకం వలె పదే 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 చింతించడం. కీటకము భ్రమరమైన విధముగా జీవుడు పదే పదే మననం చేయడం వల్ల, చింత చేయడం వల్ల జీవుడు శివస్వరూపుడవుతాడని చెప్పి శాస్త్రములే ప్రసిద్ధములై ప్రబోధిస్తున్నవి. అయితే పూర్వజన్మలో సుకృత ఫల విశేషమున్నటువంటి వారు ఒక వాక్యాన్ని గురువు ద్వారా విన్న వెంటనే నీవు శరీరము కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తము కాదు అని చెప్పిన వెంటనే సూక్ష్మగ్రాహులు స్వరూపమాత్రులై మిగులుతారు. జడము చైతన్యము కాదు, జడము ఎప్పుడు కూడా చైతన్యము కాదు, చైతన్యములోని భాగమే. చైతన్యము లేక జడం కూడా లేదు. దృక్కెప్పుడు దృశ్యము కాదు, దృశ్యం ఎప్పుడు దృక్కు కాదు అంటారు. కాబట్టి ఈ రెండిటినీ కలుపుకుంటే దృక్కు లేదు, దృశ్యము లేదు, ఉన్నది పరిపూర్ణ పరబ్రహ్మమే సర్వదృక్కుగా మనకు అనుభవానికి వస్తుంది. రాత్రి సుషుప్తిలో చూడడం కానీ, వినడం కానీ, తాకడం కానీ, మాట్లాడడం కానీ, ఏ విధమైనటువంటి చింతలు కానీ చికాకులు కానీ లేవు. తగిలించుకుంటేనే అన్నీ తగిలించుకుంటే దుఃఖము, అన్నిటినీ వైదొలిగించుకుంటే ఆనందం. ప్రతిరోజు భగవంతుడు శాంపులు పెట్టాడు. నాయనా నా స్వరూపం ఇలా ఉంటుంది. ఎంత మధురమైన పదార్థమైనా నిద్రలో లేపి నాయనా కొంచెం ఆ లడ్డు తీసుకోమంటే ఆ బీరువా దగ్గర పెట్టు, నేను ఉదయాన్నే తింటానంటాడు. అంటే స్వసుఖం, మన యథార్థమైన ఆత్మసుఖముతో మనము మమేకమవుతున్నాం. మనసు, బుద్ధి, చిత్తము ఇవి సాధనములు మాత్రమే. ప్రపంచాన్ని చూడ్డానికి, వినడానికి, తాకడానికి, మాట్లాడడానికి ఇవి సాధనములు మాత్రమే, పనిముట్లు మాత్రమే. కానీ ఎట్లాగైతే వడ్రాంగి పని చేసేటువంటి వారు ఉలి బాడిస చేత పట్టుకొని కొయ్యలను తయారు చేసి వాటిని పక్కన పడేసి హాయిగా ఎట్లయితే నిద్రిస్తారో తద్విధముగా ఆత్మ ఈ మనస్సు, బుద్ధి, చిత్తం అనే పరికరాలను, ఈ పనిముట్లను ఉపయోగించి రాత్రి సుషుప్తి కాలములో వీటిని విస్మరించి తన స్వరూపమైన ఆత్మతో మమేకమవుతాడు అని చెప్పి మనకు శాందోగ్యోపనిషత్తులో చెప్పడం జరిగినది. స్వమహిమయందు సుప్రతిష్ఠుడవుతాడు.
ఒక తేనె పెట్టె అంటే తేనెటీగలు మకరందాన్ని తీసుకొచ్చి తేనె పెట్టెలో తేనెను దాస్తాయి. ఏ చెట్టు నుండి, ముష్టి చెట్టు నుండి తీసుకొస్తాయి మకరందాన్ని, వేప చెట్టు నుండి తీసుకొస్తాయి, అనేక ముళ్ళ కంపల పైన కూడా, ముళ్ళ పువ్వుల పైన కూడా మకరందాన్ని తీసుకొస్తాయి. ఇది పలానా చెట్టు అని ఎట్లాగైతే ఆ తేనెలో విభాగం కనిపించదో, అలాగే విశేష జ్ఞానం అంతా లుప్తమై ఆత్మస్వరూపంలో ఏ మనస్సు, బుద్ధి, చిత్తము ఉండనే ఉండవు, వాటి నామరూపాలు కూడా ఉండవు. అయితే మనస్సు, బుద్ధి, చిత్తము విశేషం, సుషుప్తిలో సామాన్యం. సామాన్యముగా ఉన్న తానే విశేష రూపములో మనసు, బుద్ధి, చిత్తముగా అనుభవాన్ని చెబుతున్నాడు. నాకేమీ తెలియలేదు, నేను హాయిగా నిద్రపోయినాను. ఇది స్మృతి జ్ఞానము కాదు, ఇది సాక్షి జ్ఞానమే. స్మృతి అంటే దేశము, కాలము, సమయము ఉండాలి. రాత్రిలో ఆ సుషుప్తిలో నీకు దేశము లేదు, కాలము లేదు, ఏమీ లేవు. అక్కడ దేశమాన కాలాలను మీరినటువంటి సుషుప్తి, అది ఆత్మకు సంకేతముగా చెప్పారు. అయితే అజ్ఞాన దశలో తెలియదు మనకు. జ్ఞాన దశలో విచారిస్తే మరి ఎప్పుడూ నాకు అనిద్ర స్వరూపుడై ఉన్నాను, అజస్వరూపుడై ఉన్నాను. అజము అంటే పుట్టుక లేనివాడని. అనాది అవిద్య మోహనిద్ర నుండి నిద్రపోయేవాడే జీవుడు. పరమ దయాళువైన సద్గురుమూర్తి, నాయనా నీవు మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తము కాదు, నీవు అజము, నీవు సర్వదృక్కు అని చెప్పి శిష్యుడికి సద్గురువు బోధ చేసినప్పుడు, ఇంతకాలము నేను జీవుడని, నేను దుఃఖంలో ఉన్నానని, నాకు బాధలున్నవని, సుఖమున్నదని, సుఖదుఖములు నా స్వరూపం అనుకున్నాను. మరి గురువుగారు నాకు నీవెప్పుడు తుర్యస్వరూపుడివే అని జ్ఞానం బోధ చేస్తున్నాడు, నా అనుభవం కూడా అలాగే ఉన్నది అని చెప్పి తాను తుర్యస్వరూపుడై మిగిలిపోతాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనసు కాలేదు, బుద్ధి కాలేదు, చిత్తము కాలేదు, ఆత్మస్వరూపులమయ్యే ఉన్నాము, తుర్యస్వరూపులమయ్యే ఉన్నాము. జాగ్రత్త అవస్థలో కూడా మనం తుర్యులమే అయి ఉన్నాం, స్వప్నావస్థలో కూడా తుర్యస్వరూపమయ్యే ఉన్నాం, సుషుప్తిలో కూడా తుర్యస్వరూపమయ్యే ఉన్నాం. ఆ అంశం మనకు తెలియకపోవడమే పరమ ఆశ్చర్యకరము. ఎందుకని రెండో వస్తువే లేనప్పుడు మనసుగా తోసేది ఆ తుర్యమే, స్వప్నముగా తోసేది తుర్యమే, సుషుప్తిగా తోసేది తుర్యమే. తుర్యములో మూడు అవస్థలు లేవు. మూడు అవస్థల్లో కూడా తుర్యమున్నది. సూక్ష్మాన్ని గుర్తించండి. చైతన్యములో మూడు విభాగాలు లేవు, కానీ మూడు విభాగాలుగా ఉన్నట్టు మనకు తోస్తూ ఉంది. ఈ మూడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థల్లో చైతన్యం లేకపోతే మూడు అవస్థలు జరగవు, కొనసాగవు. మూడు అవస్థల్లో తుర్యం ఉండాలి, కానీ తుర్యములో మూడు లేవు, మూడు విభాగాలు లేవు. అలాగే ఆత్మయందు దృగ్దృశ్యాలు లేవు. కానీ ఈ ఉపాధిలో ఉండడం వలనే దృగ్దృశ్యాలుగా మనము నేను దృక్కై ఉన్నాను, నాకు కనపడేది దృశ్యమై ఉన్నదని మనం అనుకుంటున్నాం. వాస్తవంగా విచారిస్తే చైతన్యములో ఏ విధమైనటువంటి మార్పు లేదు. చూసే తన దృష్టిలోనే, చూసే తన దృష్టికోణంలోనే వేరుగా ఉన్నది. సమస్తాన్ని చూడడానికి ఏది సాధనమై ఉన్నదో ఆ సాధనాన్నే మనము మరచాము. సాధనము చేత నామరూపాలను తెలుసుకుంటున్నాం. బాగా గుర్తుంచుకోండి, ఏ చైతన్యముండి నేను నామరూపాలను వీక్షిస్తున్నానో, చూస్తున్నానో ఆ నామరూపాలు నాకు తెలియాలంటే దానికి సాధనము చైతన్యం ఉండాలి. ఆ చైతన్యం అనేటువంటి ఎరుక లేకపోతే ఇంకొకటి దృశ్యము నాకు తెలియదు. అలాగే దేవతా దర్శనము కానీ, జ్యోతి దర్శనము కానీ, ఏమి దర్శించాలన్నా కూడా మొట్టమొదట దృక్కు ఉండాలి, చూసే ద్రష్ట ఉండాలి. ద్రష్ట చేత చూడబడేదే దృశ్యము. గీతాచార్యులు వారు గీతాభాష్యములో చెప్పారు, ద్రష్ట చేత చూడబడేదే దృశ్యము. దృశ్యము లేకపోయినప్పటికీ ద్రష్ట మాత్రం ఉన్నాడు. దృశ్యము ఉంటే తాను చూసేవాడు, దృశ్యము లేకపోతే సర్వద్రష్ట. కాబట్టి ఎప్పుడూ తాను సర్వద్రష్టయే, సర్వదృక్కియే, తాను సర్వాత్మయే అనేటువంటి భావాన్ని మనం సంతరింపజేసుకోవాలి. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు అన్నీ చేసేటప్పుడు కూడా అందులో విభాగము లేదు. పూజ చేసేటప్పుడు ఇంకొక ఆత్మ లేదు, జపము చేసేటప్పుడు జపానికి సంబంధించిన ఆత్మ లేదు, అలాగే ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనకు సంబంధించినటువంటి ఆత్మ కాదు. ఆత్మ అన్ని వేళల యందు ఉంది. ధ్యానము చేసే కాలములోనే కాదు, ఏకాగ్రతలో ఉండే కాలమే కాదు, వ్యవహారములో కూడా ఆత్మ ఉండియే తీరవలెను. అది నీకు ధ్యానములో స్ఫురించింది, అనుభవం వచ్చిందంటే అది వ్యవహారిక దశలో కూడా ఉండవలెను. కాబట్టి ఆకాశం ఎట్లయితే సర్వత్ర సర్వే అందరికీ ఒకే విధముగా ఆకాశములో ఏ విధముగా మార్పు లేక ఏకతీరుగా కనపడుతున్నదో, ఏ దేశం వాళ్ళకైనా ఆకాశం కనపడుతూనే ఉంటుంది, ఏ మతస్థుడికైనా ఆకాశం ఒకటిగానే ఉంది. జాతి మత కులభేదాలకు అతీతమై సర్వత్ర సర్వే ఒకే తీరుగా ప్రకాశించేదే ఆకాశం. అట్టి ఆకాశానికి కూడా ఆధారభూతమైనది చిదాకాశం. ఆత్మయందు ఆకాశము, ఆకాశము యందు వాయువు, వాయువు యందు అగ్ని, అగ్ని యందు జలము, జలము యందు పృథ్వీ, పృథ్వీ యందు ఓషధులు. సకల మానవులు, పశుపక్షాదులు, క్రిమికీటకాదులు అన్నం వలనే పుట్టాయి అని చెప్పి, అన్నం మానవుని కంటే ముందే పుట్టిందని చెప్పి తైత్తిరీయోపనిషత్తు చెప్తుంది. కాబట్టి ఎట్లయితే ఉద్భవించినదో ఉద్భవించిన క్రమములోనే ఈ ఆకాశం కూడా ఆత్మ కాదు. ఆకాశము నిష్క్రియము. ఆత్మలో ఏ విధమైన నామరూపములు లేవు. కానీ ఆకాశము ఎందుకు ఆత్మ కాదు అంటే ఆత్మ శబ్దరహితం, ఆకాశము శబ్ద సహితం, శబ్దగుణం ఉన్నది. మరి ఆత్మలో ఏ గుణము లేదు, గుణాతీతమైన స్థితి. కాబట్టి ఈ వేదాంతం అంతా ఎక్కువ చెప్పడం వల్ల మీకు కన్ఫ్యూజన్గా ఉంటుందేమో. నా ఆవేదన, నా పరిశోధన, నేను చేసేటువంటి ఈ శ్రమంతా కూడా మీలో ఒక్కరైనా ఈ సత్యాన్ని గుర్తించి మీరు తరిస్తే మా జన్మ సార్థకమవుతుంది. కాబట్టి ఈ సన్యాస మార్గములో మేము పయనించినందుకు సమాజానికి ఎంతో కొంత మేము ఆదర్శవంతంగా మీకు ఆత్మబోధను బోధించి సకల బంధముల నుండి విముక్తి చేయడమే ఇందులో ఉన్న పరమార్థం. తాను తరించి సమాజాన్ని తరింపజేయడమే కదా మన మహర్షుల యొక్క ఉద్దేశ్యము. అదే విధముగా ఏదో మాకు కొంత మేరకే ఆ జ్ఞానం ఆ భగవంతుడు మా ద్వారా ఈ ఉపాధి ద్వారా పలికిస్తున్నాడు. కాబట్టి సర్వే సర్వత్రా ఎప్పుడూ ఉన్నది. కాబట్టి మనం ఉపక్రమములో గురువులు బోధించక పూర్వమే ప్రజ్ఞానం బ్రహ్మయ్యున్నాము. అదే విధముగా గురువులు కూడా పరోక్షంగా నీవు ప్రజ్ఞాన బ్రహ్మస్వరూపుడువై ఉన్నావని చెప్తారు. కాబట్టి ఎప్పుడూ ఉన్నదే పరిపూర్ణ పరబ్రహ్మము. ఉన్నది బ్రహ్మమే గాని కనపడుతున్నది కూడా ప్రపంచ రూపంలో తోసేది కూడా బ్రహ్మమే. కాబట్టి ఈ సత్యాన్ని మీరు తెలుసుకోగలరని నేను మనవి చేసుకుంటూ, ఏదైనా సాహిత్య దోషాలు కానీ, సాహితీయ దోషాలు కానీ, అక్షర లోపాలు కానీ, ప్రాంతీయవారీగా మేము ఏదైనా మాట్లాడుతున్నా మరి శబ్దలోపాలుండినా మీరు సహృదయులు మన్నించగలరని మనవి చేసుకుంటూ, ఇందులో ఉన్న సారాంశాన్ని మీరు గ్రహించి మీరు స్వరూపమాత్రులై స్వయం ప్రకాశమాత్రులై పరబ్రహ్మ మాత్రులై ప్రకాశించగలరని నేను మనవి చేసుకుంటూ, సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.